ఉభయ గోదావరి జిల్లాల ప్రజల యొక్క సెంటిమెంట్ ఆనాడెప్పుడో నూట ఇరవై ఏడు సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారు నిర్వహించినటువంటి హేమలాట్ బ్రిడ్జిని ఒక సుందరమైనటువంటి పర్యాటక కేంద్రంగా తయారు చేయాలనేటువంటి ఆలోచనకి చాలా కాలంగా ప్రయత్నం జరుగుతున్నప్పటికీ కూడా మొట్టమొదటిసారిగా దాన్ని కార్యరూపంలోకి తీసుకురావడానికి కోటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నంలో మొట్టమొదటి మెట్టు ఈ కార్యక్రమం అనేటువంటి మాటను తెలియజేస్తూ ఈ హేవలాక్ బ్రిడ్జిని కానీ బ్రిడ్జి లంకన కానీ అటు కడియం నర్సరీలను కానీ నిరదవోల్లో కోట సత్యమ్మ తల్లి టెంపుల్ కానీ వీటన్నిటినీ కూడా ఒక సర్క్యూట్ గా ఏర్పాటు చేసి ఒక అద్భుతమైనటువంటి డిపిఆర్ తయారు చేసుకుని దాని ద్వారా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ గారు మనకి తొలి నుంచి కూడా సంపూర్ణమైన సహకారం అందించి దాన్ని ముందుకు తీసుకొచ్చారు దాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళటానికి మన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చూపించినటువంటి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అదేవిధంగా మన ఎంపీ పురంధేశ్వర గారు చూపించినటువంటి సహకారం వీటన్నిటితో పాటు ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనల మేరకు ఇవాళ ఇక్కడ మనం చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అఖండ గోదావరి అనేటువంటి ప్రాజెక్టుకి శంకుస్థాపన చేసుకుంటున్నటువంటి శుభ సందర్భం ఇది అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఇవాళ ఇది కేవలం ఇక్కడ రాజమండ్రి వరకు మాత్రమే పరిమితం కాదు ఉభయ గోదావరి జిల్లాలకి కూడా ఇది పర్యాటక కేంద్రంగా తయారు చేయడానికి రేపటి రోజుల్లో పిచ్చుకుల్ లంకన కానీ అదేవిధంగా ఇతరత్ర ప్రాంతాలన్నింటినీ కూడా అద్భుతంగా తయారు చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంలో మొట్టమొదటి భాగం ఇవాళ ఇక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమం అనేటువంటి మాటని తెలియజేస్తూ ఐ రిక్వెస్ట్ అవర్ సెంట్రల్ మినిస్టర్ దట్ దిస్ పర్టికులర్ సిటీ హ్యాస్ గాట్ రిచ్ కల్చరల్ హెరిటేజ్ అండ్ హెన్స్ వీ రిక్వెస్ట్ యూ దట్ I have already submitted you one representation that National School of Drama for that branch should be there in Rajamandri also. Apart from that, cultural centers have been developed in this area. That's why please make it convenient that National School of Drama should be here as one branch. Please, we request you like that, sir. Apart from that, Rajamandri has got rich cultural heritage. Lot of poets have been born here. ఇట్ ఈస్ నవ నవన్మేషమైనటువంటి సుందర వదనార ఈ రాజమహేంద్రవరాన్ని ప్లీజ్ రిక్వెస్ట్ యువర్ గుడ్ ఆఫీసర్స్ టు అనౌన్స్ ఇట్ యాజ్ కల్చరల్ అండ్ హెరిటేజ్ సిటీగా దీన్ని అనౌన్స్ చేయమని చెప్పి ఐ రిక్వెస్ట్ ఈ సెంట్రల్ మినిస్టర్ అపార్ట్ ఫ్రమ్ దట్ ఐ రిక్వెస్ట్ అవర్ పంచాయతీరాజ్ అండ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ పవన్ కళ్యాణ్ జీ హూ హ్యాస్ బీన్ వెరీ మచ్ ఫాండ్ ఆఫ్ దిస్ పర్టికులర్ సిటీ హీ హీన్ షోయింగ్ సో మచ్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇన్ డెవలప్ింగ్ దిస్ ఏరియా సో ఐ రిక్వెస్ట్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఆల్సో టూ టేక్ స్పెషల్ ఇంట్రెస్ట్ ఇన్ డెవలప్ంగ్ రాజమండ్రి డిస్ట్రిక్ట్ ఇన్ ఏ బెటర్ వే లైక్ దట్ రిక్వెస్ట్ అవర్ ఎంపీ గారు ఆల్సో టూ టేక్ స్పెషల్ కేర్ ఇన్ డెవలప్ింగ్ దిస్ ఏరియా టూరిజం హబ్ అండ్ ఫైనలీ ఐ రిక్వెస్ట్ ఆల్ ది పీపుల్ హూ హీన్ గ్యాదర్డ్ ఇయర్ టు సపోర్ట్ అస్ అండ్ రాజమండ్రికి ఉన్నటువంటి చరిత్రని సంస్కృతిని పునరుజ్జీవింపజేసే విధంగా ఇక్కడ సహకారం అందించాల్సిందిగా ప్రత్యేకంగా కోరుకుంటూ ఇవాళ ఎంతో మక్కువతోటి తోటి ఇక్కడికి వచ్చినటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ గారికి అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇక్కడికి వస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం